ఓం శ్రీ భక్తాంజనేయ స్వామినే నమః. మాలాంకృతారాయమి మాలేసి ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం కరుణార్క ప్రభావం శాంతం రామదూతం నమామి నమః. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధివతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామయ్య దూతం మనసా స్మరామి. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షాంతారం వందే లంకా భయంకరం. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధివతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. రామయ్య దూతం మనసా స్మరామి. ఆంజనేయమతిపాటలాలనం కాంచనాదిగమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం భావయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం ఆపదా భక్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఇంకా ఆగం. ఏందట?
రండి వచ్చింది స్వామికి
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయకాయ నమః. ఓం సీతా దేవి ముద్ర ప్రదాయకాయ నమః. ఓం అశోక వనవిజేత్రే నమః. ఓం సర్వమాయా వివర్జినాయ నమః. పవనసుత వీర ధీర హనుమాన్ కి జై. బజరంగ్ బలి హనుమాన్ కి జై. బజరంగ్ బలి హనుమాన్ కి జై. బజరంగ్ బలి హనుమాన్ కి. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో కపి ప్రచోదయాత్. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం కరుణార్క ప్రభావం శాంతం రామదూతం నమామి నమః. స్వామివారికి హనుమత్ జన్మదినోత్సవం సందర్భంగా వనమాల అలంకరణ జరుగుతుంది.
మరి ఆవల నుంచి కూర్చోవచ్చుగా.
నాగవల్లి దళ మాల అలంకరణ, నిమ్మ ఫలాల అలంకరణ జరిగింది. స్వామివారి అనుగ్రహం కోసమై ఈ రోజున హనుమత్ జన్మదినోత్సవాల్లో భాగంగా విజయవాడ నుంచి వేంచేసిన Sri Nagalakshmi మాత అమ్మవారి అమృత హస్తాలతో ఇక్కడ ఆంజనేయుల స్వామి వారికి పంచామృతాలతో అభిషేకము, అలంకరణ, అష్టోత్తర శతనామ పూజా కార్యక్రమాలు జరుగుతున్నవి. యావన్ మంది భక్తులు కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం.
వైర్ కావాలమ్మా దీనికి.
దీనికి కట్టేసి, దీనికి కట్టేసి.
అమ్మవారు అనేక సంవత్సరాలుగా విజయవాడ మధురానగర్లో నాగలక్ష్మీమాత శక్తిపీఠం అమ్మవారి అనుగ్రహంతో ఏర్పరిచి అనేక మంది భక్తుల కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై కల్పవృక్షమై మాత శక్తిపీఠంలో విరాజిల్లుతున్నారు.
యంత్రం ఏది?
ఈరోజు ఈ రోజున నీలగంగవరం గ్రామంలో స్వయంభూగా వెలసిన భక్తాంజనేయ స్వామి వారి సన్నిధిలో హనుమత్ జన్మ మహోత్సవాల కార్యక్రమంలో భాగంగా ఆ ఊరి గ్రామ పెద్దలంతా కూడా అమ్మవారిని ఇక్కడికి ఆహ్వానించారు. అమ్మవారి చేతుల మీదుగా ధూపమాగ్రాహయామి దశాంగలం గుగులోభేదం సుగంధం సుమనోహర దివ్య ధూపం దర్శయామి. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో కపి ప్రచోదయాత్. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభావం శాంతం రామదూతం నమామి నమః. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధివతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. రామయ్య దూతం మనసా స్మరామి. ఆంజనేయమతిపాటలాలనం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతరుమూలవాసినం భావయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర శతమస్తకాంజలం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం సమతరాక్షసాంతకం.